ఒకప్పుడు నాకు చేపలు వండాలన్నా, తినాలన్నా చాలా చిరాకనమాట. కానీ ఇప్పుడు ఏ చేపలు తీసుకొనొచ్చినా పర్ఫెక్ట్‌గా వండగలను. మన ఏరియాలో సంత అంటారు కదా! ఇక్కడ దీన్ని సండే మార్కెట్ అని పిలుస్తారు. సో, సండే మార్కెట్‌లో అన్నీ కొంచెం తక్కువ కాస్ట్‌కి దొరుకుతాయి. వెజిటబుల్స్ గానీ, ఫ్రూట్స్ గానీ నేను సండే మార్కెట్‌లోనే తీసుకుంటాను. ఎక్కువ రోజులు నిలవ ఉండవు కానీ రీజనబుల్‌గా అనిపిస్తాయి. నెలలో ఒక వారం మాత్రం ఖచ్చితంగా సీ ఫుడ్ తినాలి. నేను చేపల మార్కెట్‌కి చాలా తక్కువ వెళ్తాను. ఈ వారం నేను కూడా వెళ్ళాను. ఎప్పుడు ఆయన తెచ్చినా నాకు నచ్చట్లేదనమాట. సో, అందుకోసం అని చెప్పి నేనే వెళ్ళి సెలెక్ట్ చేసి తెచ్చుకున్నాను. చేపలు పర్ఫెక్ట్‌గా వండడం రావాలి అంటే వాటిని ఫస్ట్ క్లీన్ చేసుకోవడం రావాలి. ఇక్కడైతే పళ్ళు, కళ్ళు అన్నీ అలాగే ఉంచేస్తారు. అక్కడక్కడ పొలుసులు కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా వీటిని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎవరికైనా చేపలు వండడం సరిగా కుదరట్లేదు అంటే చేపలు కడగడం కుదరట్లేదని అర్థం. నాకు ఇంతకుముందు సరిగా క్లీన్ చేయడానికి వచ్చేది కాదు. యాక్చువల్‌గా నాకు వాటిని చూస్తేనే చాలా చిరాగ్గా అనిపించేది. ఆ స్మెల్‌కి దాని దగ్గరికి కూడా వెళ్ళేదాన్ని కాదు. కానీ తర్వాత మా అత్త చేయడం చూసి నేను నేర్చుకున్నాను. సో, పర్ఫెక్ట్‌గా నాకు ఇప్పుడు చేపలు క్లీన్ చేయడం వచ్చిందనమాట. మీరే చూడండి వీడియోలో నేను ఎంత పర్ఫెక్ట్‌గా క్లీన్ చేశానో. అది నేను తీస్తున్నది నాలుక, పళ్ళు, కళ్ళు, తలకాయలోంచి అవి ఫస్ట్ తీసేసుకోవాలి. అవి తీయకపోతే కనుక చాలా చెత్తలా ఉంటుంది కూర. జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఇంతకీ చేపలు ఇంత బాగా క్లీన్ చేయడం, ఇంత బాగా వండడం ఎవరి కోసం నేర్చుకున్నానో తెలుసా? మా వాడి కోసం. వాడికి చేపలు ఇష్టమని నాకు ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి వండడం కానీ, క్లీన్ చేయడం కానీ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. సో, వాడి కోసమే నేను చేపలు తీసుకుంటాను. మనకి ఇష్టమైన వాళ్ళ కోసం వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ని మన చేత్తో మనం వండి పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో, అందుకే నేను ఈ కూర నేర్చుకున్నాను. అలాగే మీ ఇంట్లో మీకు ఇష్టమైన వాళ్ళకి ఎవరికైనా కానీ ఈ కూర ఇష్టమైతే ఖచ్చితంగా ఇలా క్లీన్ చేయడం నేర్చుకోండి. అప్పుడు ఆటోమేటిక్గా కూర పర్ఫెక్ట్గా వస్తుంది. క్లీనింగ్ పర్ఫెక్ట్గా చేసుకుంటే కూర వండడం పదే 10 నిమిషాలు చాలా ఈజీగా అయిపోతుంది. చేపని క్లీన్ చేస్తున్నప్పుడు చాలా జిగురుగా అనిపిస్తుంది. మెయిన్గా చేప తల దగ్గర అనమాట. ఆ ప్లేస్ని చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు వేసి క్లీన్ చేసుకుంటే కొంచెం తొందరగా పోతుంది. గల్లుప్పు వేసే క్లీన్ చేయాలి కదా, ఆ గల్లుప్పు గోర్లలో, వేళ్ళ చివర తగిలి చాలా నొప్పి వస్తుంది. సో, అలాంటప్పుడు చూసుకొని జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. నాకైతే వేల్లో దిగిపోయింది. రైట్ హ్యాండ్ అనమాట. తినడానికి కూడా అవ్వలేదు, అంత నొప్పి వచ్చింది. మనం ఏంటంటే హడావిడిగా చేసే ప్రాసెస్లో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాము, కానీ అది మనకి నొప్పి చాలా సేపు ఉంటుంది. సో, చూసుకొని క్లీన్ చేసుకోండి. పొలుసులు మాత్రం పర్ఫెక్ట్గా తీసుకోవాలి. చాకుతో రివర్స్ చేసుకొని గీరేస్తే పొలుసులు వచ్చేస్తాయి. అండ్ పైన స్కిన్ కూడా తీసేయొచ్చు. ఇంతకుముందు పాతకాలంలో బట్టలు ఉతికే బండ ఉంటుంది కదా, బట్టలు ఉతికే రాయి అంటారు, దాని మీద వేసి రుద్దేవాళ్ళు చేప ముక్కల్ని. మా అత్త అలాగే చేసేది. అలా రుద్దితే పొలుసులన్నీ పోతాయి అన్నమాట, ఒక్క పొలుసు కూడా లేకుండా పోతుంది. అయితే నాకు ఇక్కడ ఆప్షన్ లేదు కాబట్టి నేను చాకుని తీసుకొని దాంతో తిరిగేసి రుద్దాను. అండ్ తర్వాత ఒక చేప ముక్కను తీసుకొని ఇంకో చేప ముక్క మీద వేసి గల్లుప్పు గల్లు ఉంటాయి కదా, అవి వేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత వాటర్ మళ్ళీ ప్యూర్గా అనిపించే వరకు నేను క్లీన్ చేస్తూనే ఉన్నాను. చేతిలోకి వాటర్ తీసుకుంటే అసలు ఎక్కడ కూడా కొంచెం కూడా డర్టీగా అనిపించలేదన్నమాట. సో అలా ఉన్నప్పుడు నేను అది తీసేసాను. నన్ను అడిగితే వన్ డే ప్రాసెస్ కంటే కూడా క్లీనింగ్ ప్రాసెస్సే చాలా ఇంపార్టెంట్ అనమాట చేపల కూరకి. మా అబ్బాయి దగ్గర దగ్గర 2 వారాల నుంచి చిన్న చేపలు కావాలని చెప్పి గోల పెట్టేస్తున్నాడు అనమాట. అందుకని చెప్పి ఆ చిన్న చేపలు తీసుకొచ్చాను వాడు ఒక్కడి కోసమే అనేసి. కానీ పెద్ద చేపల కూర కంటే చిన్న చేపల కూర చాలా బాగుంటుంది. క్లీనింగ్ ఈజీ చేసుకోవడం, అంటే క్లీన్ చేసుకోవడం ఈజీ, కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ముళ్ళు కూడా ఒకటే వస్తుంది కాబట్టి తినడానికి కూడా పెద్దగా ఇబ్బందిగా అనిపించదు. ఎవరైనా చిన్న చేపలు ఇప్పటి వరకు తినకపోతే కనుక ట్రై చేయండి. ఇవి కూడా సముద్రం చేపలే. ఇవి సముద్రం చేపలు కాబట్టి ఈ కలర్లో ఉన్నాయి. మనకి చెరువుల్లో కాలువల్లో దొరికే చిన్న చేపలు అయితే ఈ కలర్లో ఉండవు. అవి కూడా టేస్ట్ బాగుంటాయి. నెత్తళ్ళు అంటారు అనుకుంటా మనకి మన సైడ్. సో అవి కూడా టేస్ట్ బాగుంటాయి. వాటికంటే కూడా ఇవి ఇంకా బాగుంటాయి. ఆల్రెడీ ఉప్పు తగిలి ఉంటాయి కదా ఈ చేపలు, టేస్ట్ ఇంకా బాగుంటాయి అన్నమాట. ఈ చిన్న చేపలు తెచ్చిన రోజు క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం మా అబ్బాయిదే అనమాట. వాడే చేసేసుకుంటాడు శుభ్రంగా, నేను చేయక్కర్లేదు. వాడు తల తోక కట్ చేసేసి నీట్గా నాకు ఇస్తే నేను పసుపు ఉప్పు వేసి క్లీన్ చేస్తాను. సో ఇలాంటి పనులు కూడా పిల్లలకి నేర్పిస్తే ఫ్యూచర్లో ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇంకా చేప ముక్కలన్నిటికీ ఉప్పు కారం పెట్టేస్తున్నాను. పెద్ద చేప ముక్కల్లో పెరుగు ఒకటి వేసాను, చిన్న చేప ముక్కల్లో పెరుగు కూడా వేయకుండా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఒక పావు గంట పక్కన పెడితే చాలు. తర్వాత వెంటనే ఉల్లిపాయలు కట్ చేసి దానిలో వేసేసుకోవచ్చు. మరి మా బాబుకి ఇష్టమని చేపలు తీసుకున్న తర్వాత మా పాపకి ఇష్టమైనవి కూడా తీసుకోవాలి కదా. మా పాపకి ప్రాన్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అవి కూడా తీసుకున్నాను. అవి ఎప్పుడు ప్రాన్స్ తీసుకొచ్చినా కూడా నేనే క్లీన్ చేసుకుంటాను, బయట క్లీన్ చేయించను. అంటే ఫ్రోజన్గా దొరికేవి మనం తీసుకుంటే ఓకే, కానీ బయట తీసుకునేవి అయితే ఖచ్చితంగా మనమే క్లీన్ చేసుకోవాలి. అప్పుడే ఇంకా సాటిస్ఫాక్షన్ అనమాట నాకు. సో ఉల్లిపాయలు పెట్టేసిన తర్వాత గుర్తొచ్చింది వీడియో తీయాలని. ఉల్లిపాయలు పెట్టేసి కూర పొయ్యి మీద వేసిన తర్వాత చిన్న చిన్న షార్ట్స్ తీసాను అనమాట. సండే అంటే మీకు తెలిసిందేగా హడావిడి ఎలా ఉంటుందో. ఒక దానిలో పులుసు వేసాను పెద్ద ముక్కల్లో, చిన్న ముక్కల్లో పులుసు కూడా వేయకుండానే ఎగరపెట్టేశాను. ఉల్లిపాయల్లో ముక్కలు వేసేసి ఒక 5 నిమిషాలు నీరు ఊరిన తర్వాత అలా కాసేపు ఉంచితే సరిపోద్ది. కాసినన్ని నీళ్ళు పోసి ఉప్పు కారం కొంచెం సరి చేసుకుంటే అయిపోద్ది. చిన్న చేపల కూర చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. చిన్నపిల్లలకి చాలా ఇష్టపడతారు. ఖచ్చితంగా తీసుకొని వండి చూడండి. పెద్ద చేపల కూర మ్యాక్సిమం మీకు ప్రాసెస్ తెలిసే ఉంటుంది. సో ఇక్కడ వీడియోలో కూడా మీరు చూస్తున్నారు కదా, నేను ఇలా సింపుల్గా చేసేస్తాను. పెద్ద చేపలు కూర వండడానికి కూడా నాకు ఎక్కువ టైం పట్టదు, ఒక హాఫ్ అన్ అవర్ లోపే అయిపోతుంది అనమాట.
అయిపోయింది. కాకపోతే నాకు కొంచెం లూజుగా.
గరం మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే వేసుకున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. కూరలు రెండు అయితే చాలా బాగున్నాయి, పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఈవినింగ్ అలా నర్సరీకి వెళ్ళాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం చూస్తూనే ఉండండి simply Lakshmi. Thanks for watching. Bye bye.